ఒక ఊరిలో లచ్చమ్మ, పూజ అనే అత్తాకోడలు ఉండేవాళ్ళు. లచ్చమ్మకు తినడం, పడుకోవడం మాత్రమే తెలుసు. అలాగే మతిమరుపు కూడా ఉంది. పూజకేమో సోకులుంటే చాలు, తిండి కూడా మర్చిపోతుంది. ఇలాంటి లక్షణాలు ఉన్న అత్తాకోడళ్ళు ఏదో ఒక విషయంలో మాటా మాట అనుకుని రోజూ గొడవలు పడుతూనే ఉండేవాళ్ళు. ఇక ఒకరోజు ఆ అత్తాకోడళ్ళు గొడవ పడే సమయానికి కొడుకు కూడా వస్తాడు. లచ్చమ్మ తన బాధను చెప్పుకుందామని కొడుకు దగ్గరికి వెళ్తోంది.
చూసావా, నీ ముందే నన్ను అన్నేసి మాటలంటుంటే నువ్వు చూస్తూ ఊరుకుంటావేంట్రా?
చూస్తానే ఉన్నానమ్మా, నువ్వేమైనా తక్కువ ఏంటి? నువ్వు చేసే పనింట్లో ఒక్కటేగా.
అంటే నీ ఉద్దేశం ఏంట్రా? నేను నీ పిల్లాన్ని రాచి రంపాన పెడుతున్నానా?
అబ్బా అమ్మా, నీ కాకి ముచ్చట్లు ఎండడానికి నేను ఇక్కడ కూర్చోలేదు. బయట కూరగాయలు వచ్చాయంట, వెళ్ళి వాటినైనా సరిగా తీసుకోపో. కూరగాయల బండి దగ్గరికి వెళ్ళి లచ్చమ్మ బేరం చేస్తూ ఉంటుంది.
ఏమ్మా, వంకాయలు ఎలా ఇస్తున్నావు? కిలో 50 బామ్మ. ఏంటి కిలో 50 రూపాయలా? వామ్మో వామ్మో, రేట్లు చూస్తుంటే చేటంతున్నాయి. ఏం కావాలి బామ్మ నీకు? నాకా ఇక్కడున్న కూరగాయలన్నీ రెండేసి చెప్పు నువ్వు.
ఆ మాటకు కూరగాయలు అమ్మే ఆమె కరెంటు షాక్ కొట్టినట్టు అయిపోతుంది. ఆమె అడిగిన కూరగాయలిచ్చి అక్కడి నుంచి కూరగాయల ఆమె జంప్ అయిపోతోంది. ఇక లచ్చమ్మ ఆ కూరగాయలను తీసుకుని వంటగదిలోకి వెళ్తోంది. అదే సమయంలో పూజ తనకు నచ్చినవి వండుకుంటూ ఉంటుంది. అప్పుడే వంటగదిలోకి వచ్చిన లచ్చమ్మ పూజను చూసి ఇలా అంటుంది.
అమ్మో అమ్మో, నా కొంపంతా ఈరోజే కొల్లేరు చేసేటట్లుంది ఇది. దీని పీడ ఎప్పుడు పోతుందో ఏమో
అంటూ గొనుక్కుంటూ ఉంటుంది లచ్చమ్మ. ఆ మాటలు వింటుంది కోడలు.
ఇప్పుడు ఏమైందని ఎందుకలా గొనుగుతున్నారు? ఇంకా ఏమైందని అడుగుతున్నావా? ఇక నీ వాలకం అంతా చూస్తూనే ఉన్నానే. కళ్ళు బాగా పెట్టుకుని చూడండి, చికెన్ టిక్కా చేసుకుంటున్నా. చికెన్తో టిక్కా ఏంటే? అయ్యో టిక్ కాదు, టిక్కా, చికెన్ టిక్కా. ఏం టిక్కులో ఏంటో, ఎర్ర చీరలో ఉన్న డబ్బులు తీసావా? అవును, ఆ డబ్బులే తీశాను. అయ్యో అయ్యో, అవి నా పింఛన్ డబ్బులే, అవెందుకు తీసావే? అవి మీరు కష్టపడి సంపాదించారా ఏంటి? అవి కూడా ఊరికే వచ్చినవేగా, అందుకే తీసా. నిన్ను జాతర చెయ్యా, అవి నాకు నెల రోజులు ఖర్చుకొచ్చేవే. హాహా, అందుకే మిమ్మల్ని అందరూ మతిమరుపు లచ్చమ్మ అనేది. డబ్బులు చీరలో పెట్టి ఎవరు మర్చిపోమన్నారని
అని చికెన్ టిక్కా తీసుకుని కోడలు బయటకు వెళ్తోంది. ఇక లచ్చమ్మ కోడలు దగ్గరికి వచ్చి ఇలా అంటుంది.
నీకేమైనా దెయ్యం పట్టిందా ఏంటే? ఓసి నిన్నేదైనా వచ్చి మేంగా, ఎప్పుడు చూడు కూర్చొని సోకులు పడతా ఉంటావు. అబ్బచ్చా, మీరేమైనా కష్టపడినట్టు వచ్చి నాకు నీతులు చెప్తున్నారా? దీని సోకులు చూడబోతుంటే ఈ సంవత్సరంలోనే ఆకులు చెప్పలు మిగిలేట్లున్నాయి. ఎలాగైనా దీనికి బుద్ధి చెప్పాల్సిందే
అని లచ్చమ్మ పెద్దగా అంటుంది. అది చాటుగా విన్న కోడలు ఇలా అంటుంది.
అమ్మ నా మతిమరుపు అత్తో, నీకిస్తా చూడు కాకినాడ కాజా
అంటూ తన మనసులో అనుకుంటుంది కోడలు. ఇక మరుసటి రోజు కోడలు తన గదిలో మేకప్ వేసుకుంటూ ఉంటుంది. అది చూసిన అత్త ఇలా అంటుంది.
ఏం చేస్తున్నావే? ఇందాక నుండి మేకప్ వేస్తున్నావు తీస్తున్నావు వేస్తున్నావు తీస్తున్నావు. అది కాక ఎప్పుడు చూడు ఏసీ ఆన్లోనే పెడుతున్నావు. నీ వల్ల నా కొడుక్కి అడుక్కునే రోజులు వస్తాయేమోనని భయంగా ఉందే. హా, నా మొహానికి చెమటలు పడుతుంటే ఏం చేయమంటారు? అయినా మీకు వేరే పనుండదా? ఎప్పుడు చూడు నన్ను వెతుక్కుంటూ వచ్చి కెలుకుతూ ఉంటారు
అని కోడలు చిరాకు పడుతోంది. కొద్దిసేపటి తర్వాత గాజులమ్మే వ్యాపారి అక్కడికొస్తాడు. లచ్చమ్మగారు, లచ్చమ్మగారు అంటూ కేకలు వేస్తూ ఉంటాడు గాజులమ్మే అబ్బాయి. కోడలు బయటకొస్తోంది.
గాజులు బాబాయ్ గారు బాగున్నారా? గాజులేమైనా కొత్తవి వచ్చాయా
అని కోడలు అడుగుతూ ఉంటుంది. ఇంతలో లచ్చమ్మ బయటకొస్తోంది.
ఏమిరా ఈ టైంలో వచ్చావు? నేను రమ్మని కబురు పంపలేదుగా.
అదేంటి లచ్చమ్మ గారు, మీరే కదా నాకు ఫోన్ చేసి 10,000 విలువ చేసే గాజులు తీసుకురమ్మన్నారు. పైగా రాకపోతే తాట తీస్తా అన్నారు కదా, అందుకే ఉన్న పలంగా తీసుకొచ్చాను లచ్చమ్మ గారు.
ఏంట్రోయ్ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు? నేను చుట్టాలకే టీ సుక్క పోసి ఎరగను. అలాంటిది నీకు ఫోన్ చేసి 10,000 విలువ చేసే గాజులు తెమ్మంటానా? పట్టపగలే భలేగా కంటున్నావురా కలలు.
అదేంటి పూజమ్మ గారు, లచ్చమ్మ గారు అట్టా మాట్లాడుతున్నారు?
హా, ఆవిడంతేలే, ఒక మతిమరుపు మేళం. మేం కూడా రోజు ఆవిడతో వేగలేక చస్తున్నాం. ఇప్పుడు చెప్పింది ఇంకాసేపటికి మర్చిపోతుంది. అది ఆవిడ వరస. ఏడి మొహం మండ, పొద్దున్నే వచ్చి నా కోడలతో అనరాని మాటలు అనిపిస్తాడా? నిన్ను వదిలిపెట్టండ్రా, ఈ ఊర్లో నీకు బేరాలే రాకుండా చేస్తా.
లచ్చమ్మ గారు, గాజులు అమ్ముకొని బతికేటోన్నమ్మా, మీతో నాకే పేచీలు లేవు, దయచేసి నా బేరాలకు అడ్డు రాకుండా ఉండండమ్మా అంటూ లచ్చమ్మని బ్రతిమాలుకుంటూ ఉంటాడు గాజులబ్బాయి. ఇంతలో కోడలు ఇలా అంటుంది.
గాజులు బాబాయ్, ఆవిడికంత సినిమా లేదులే. ఆవిడికంత సినిమానే ఉంటే ఇక్కడెందుకుంటుంది? నువ్వేం భయపడకు, ఆవిడ సంగతి నేను చూసుకుంటా. నువ్వెప్పట్లాగే నీ గాజులను మా ఊర్లో అమ్ముకోవచ్చు
అని కోడలు ధైర్యం చెబుతోంది. ఇక గాజులను తీసుకొని వ్యాపారికి 10,000 రూపాయలిస్తోంది. ఇక కోడలు ఆ గాజుల్ని ఇంట్లోకి తీసుకొనొచ్చి హాల్లో ఉన్న టేబుల్ మీద పెడుతోంది. అది చూసిన అత్త ఇలా అంటుంది.
దేనికి నీరసం వచ్చి పడిపోను? చూసిన ప్రతీది నాదే అంటది. డబ్బులన్నీ ఇట్ట తగలబెట్టుకుంటూ పోతే ఇంకా నేను నా కొడుకు ఎలా బతకాలి? నా కొడుకు డబ్బులన్నీ నీరు తాగినట్టు తాగుతుంది
అని లచ్చమ్మ కోడల్ని తిట్టుకుంటూ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడికి వచ్చిన కోడలు ఇలా అంటుంది.
ఏంటత్తోయ్ ఏదో బాగా ఆలోచిస్తున్నావు, దేని గురించో? నాకు తెలవకుండా నా ఫోన్ నుంచి గాజులోడికి ఫోన్ చేసి నాకే 10,000 బొక్క వేసింది. ఇది మామూలుది కాదు. నేను దాన్ని తొక్కాలనుకుంటే అదే నన్ను పాతాళానికి తొక్కింది. దీని పని ఇలా కాదులే గాని ఈసారి దీనికి నా మీద అనుమానం కూడా రాకుండా చేస్తా
అని లచ్చమ్మ మనసులో అనుకుంటుంది.
ఇప్పుడు ఈ గాజుల్ని ఇక్కడి నుండి మాయం చేసి వేరే చోట అమ్ముకుంటే నా డబ్బులు సగమైనా తిరిగొస్తాయి.
అది ఎలాగో బజారుకి పోయిద్ది, వచ్చేసరికి చాలా సమయం పడుతుంది. ఈలోపే బంగారం కొట్టుకుపోయి ఈ గాజులు నమ్మితే వెంటనే నాకు డబ్బులు వస్తాయి. వెంటనే ఆటో పట్టుకుని పోవాలి.
లచ్చమ్మ అలా అనుకొని ఆ గాజుల్ని తీసుకుని ఇంట్లోకొస్తోంది.
ఇలాంటి గాజులు కొనుక్కోవాలన్నా వేసుకోవాలన్నా రాసి పెట్టుండాలి. దీనికంత భాగ్యం కూడా లేదులే. ఎలా అయినా వీటిని మాయం చేసి ఇప్పుడే చూస్తా దీని అంతు
అని అనుకుంటూ గాజులను బయటికి తీస్తోంది లచ్చమ్మ. ఇంతలో అప్పుడే ఇంటికి వచ్చిన కోడలు బంగారు గాజులను చేతులకు వేసుకోవాలని టేబుల్ దగ్గరికి వస్తోంది. టేబుల్ మీదేమో గాజులు కనిపించవు.
ఇదేంటి, నా గాజుల్ని ఇక్కడే పెట్టాను కదా, ఎలా మాయమైనట్టు? అయ్యో, 10,000 పోయినట్టేనా? సర్లే, పోతే పోనీ, ఏం కాదులే. ఈసారి నేనే బంగారపు షాప్కి వెళ్ళి 50,000 పెట్టి ఇంకా పెద్ద గాజులు చేయించుకుంటాను.
ఈ మాటల్ని లచ్చమ్మ చాటుగా వింటుంది.
ఎంత చేసినా దీనికి సోకులు సెకలో ఇంకా పోలేదు. మళ్ళీ బంగారు షాప్కి ఎలా పోతావో నేను చూస్తా
అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతోంది. ఇక గాజులమ్మిన డబ్బుల్ని కోడలికి కనబడకుండా వేరొక చోట భద్రంగా దాచిపెట్టుకుంటోంది లచ్చమ్మ. కోడలు బంగారపు షాపుకి వెళ్ళటానికి రెడీ అవుతూ ఉంటుంది. మతిమరుపు అత్తని మాయచేసి బంగారపు షాపుకి వెళ్తోంది. షాపులో అప్పు మీద అత్త పేరున బిల్లు పెట్టి 50,000 రూపాయలు విలువ చేసే గాజుల్ని ఇంటికి తీసుకొచ్చుకుంటుంది కోడలు. ఆ గాజులను తెచ్చి తన గదిలో పెట్టి బయటకు వెళ్తోంది. అది చూసిన అత్త మళ్లీ బంగారాన్ని మాయం చేసి అమ్ముకోవాలి అనుకుంటుంది. ఇది చాటుగా కోడలు తెలుసుకుంటుంది
హా, వెళ్ళండి వెళ్ళండి, మీకుందలే ముసళ్ళ పండగ
అంటూ తన మనసులో అనుకుంటుంది. మతిమరుపు లచ్చమ్మేమో తెలియకుండా కోడలు తెచ్చిన బంగారం షాప్కే మళ్లీ వెళ్తుంది. ఆ బంగారాన్ని చూసిన షాపు ఓనరు కోడలు చేసిన బిల్లుని తెచ్చి లచ్చమ్మ చేతిలో పెడతాడు. అప్పుడు లచ్చమ్మ ఇలా అంటుంది.
ఇదేంటి సారు, ఈ బిల్లు నా చేతిలో పెట్టారు? నేను మీ షాపుకి వచ్చిందే ఇప్పుడు. నేను 50,000 రూపాయలు బంగారం ఎప్పుడు కొన్నాను?
అరే, మీ కోడలు చెప్పినట్టే చేస్తున్నారు. మీకు మతిమరుపు ఉందని తెలుసు, మరీ ఇంతలా ఉందని తెలియదమ్మా. ముందు బిల్లు కట్టి మాట్లాడండి. షావుకారులా అనేసరికి లచ్చమ్మ మనసులో ఇలా అనుకుంటుంది.
ఇదంతా నా కోడలు చేసిన ఘనకార్యం అయ్యుంటుంది. దాని చేతులు కాల, నేను దానికి టోపీ పెడితే అదే నాకు తిరిగి పెద్ద టోపీ పెట్టింది. ఇప్పుడు ఇక్కడ బిల్లు కట్టకపోతే నా పరువు అంతా పోతుంది. బిల్లు కట్టి దాని సంగతి ఏంటో చూస్తా
అంటూ కోపంతో లచ్చమ్మ బిల్లు కట్టేసి ఇంటికొస్తోంది.
నీ సోకులు తగలబెట్టా. రోజు నీ సోకులకి మా ఆస్తులన్నీ తగలబెడతావా ఏంటి? నీ వాలకం చూస్తుంటే నాకు నా కొడుక్కి తినడానికి కూడా లేకుండా చేస్తావు. నీ వల్ల నాకు మతిమరుపు ఇంకా ఎక్కువైపోతుంది. <laughs> ఇప్పుడు బాగా బొక్కపడింది. ఇంకోసారి నా వస్తువుల్ని పట్టుకుంటే అప్పుడు చెప్తా, బాగా బుద్ధొచ్చుంటుంది.
మీరు నా బంగారాన్ని అమ్ముకోవడం నాకు తెలియదు అనుకుంటున్నారా? నాకన్నీ తెలుసత్తో. నా దెబ్బ చూశారుగా. ఇంకోసారి నాతో పెట్టుకుంటే మీ పింఛన్ డబ్బులు పెట్టి నెల నెలకి కొత్త మేకప్ కిట్ కొనుక్కుంటా, జాగ్రత్త. ఏంటేంటి, నా పింఛన్ డబ్బులు తీసుకొని మేకప్ కిట్లు కొంటావా? నువ్వు మా పాలిట ఎట్టా పడ్డావే, మమ్మల్ని నాశనం చేసేదాకా వదిలేలా లేవు. నిన్ను ఏగలేక మీ అమ్మా నాన్నలు మాకు తోలారు. అసలు నువ్వు ఏంటో, నీ సోకులు ముచ్చట్లేంటో నాకైతే ఏమీ తెలియట్లేదు. నా కొడుకు కూడా నేను చెప్పేది ఒక్కడు కూడా పట్టించుకోడు. నీకింకా బుద్ధి రాలేదు. మధ్యలో మా అమ్మ నాన్న ఏం చేశారు? వాళ్ళని లాగుతున్నారు. సాయంత్రం వరకు ఆగండి, మీ కొడుకు వచ్చాక మతిమరుపు ఎక్కువైందని మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేసి వస్తాం. ఓసి నిన్ను పొయ్యిలో పెట్టా, నన్ను మెంటల్ హాస్పిటల్లో పంపిస్తావా? నాతో పాటు నిన్ను కూడా తీసుకెళ్తానే, అప్పుడు నా కొడుకైనా ప్రశాంతంగా ఉంటాడు.
ఇలా ఆ అత్త కోడళ్ళిద్దరూ ఎప్పుడూ కొట్టుకుంటూ తిట్టుకుంటూనే ఉంటారు. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.